మనం టైప్స్ ఆఫ్ రియాక్షన్లో ఎన్ని రకాలు నేర్చుకుంటామంటే నాలుగు రకాలు. ఒకటి రసాయన సంయోగము, రసాయన సంయోగం ఒకటి, తర్వాత రసాయన వియోగం ఒకటి, తర్వాత రసాయన స్థానభ్రంశం ఒకటి, తర్వాత రసాయన ద్వంద్వ స్థానభ్రంశం అనే చర్యలు నేర్చుకుంటాం. So types of chemical reaction, chemical combination, chemical decomposition, chemical displacement and chemical double displacement reaction చూద్దాం. సో ఒకసారి చూసినట్లయితే మనం రసాయన సంయోగం చర్యల గురించి ఫస్ట్ రసాయన సంయోగం చర్యల గురించి చూసినట్లయితే కార్బన్ అనేది ఆక్సిజన్ తోటి చర్య ఉంది, ఏం ఏర్పడుతుంది అంటే కార్బన్ డైఆక్సైడ్ ఏర్పడుతుంది.
సార్ సార్
వస్తున్నారు. రసాయన సంయోగం అనేది ఏర్పడుతుంది. అంటే ఇక్కడ ఏం లేదు, ఇక్కడ వైపు ఉన్నాయండి క్రియా జనకాలు, ఇటువైపు ఉన్నాయి క్రియా జన్యాలు. క్రియ ఇక్కడ బాణం గుర్తు చూసుకున్నట్లయితే ఇక్కడ ఎడమ సైడ్ ఉన్న క్రియాజనకాలు అంటే క్రియాజనకాలు ఒకటి లేదా అంతకన్నా ఎక్కువ కలిసి ఒక సమ్మేళనాన్ని ఏర్పరిస్తే వాటిని రసాయన సంయోగం అంటారు. Example nitrogen. So ఇది ప్లస్ క్యూ అనేది కూడా ఉంటుంది, ఉష్ణమోచక చర్య. నైట్రోజన్ ఆక్సిజన్ తోటి చర్య ఉంది, నైట్రిక్ ఆక్సైడ్ ఏర్పడుతుంది. సో ఇక్కడ బ్యాలెన్స్ లేకపోతే ఇక్కడ టూ పెట్టాలి, ఇది మైనస్ క్యూ, ఉష్ణ గ్రాహక చర్య, ఇది ఉష్ణమోచక చర్య, తర్వాత ఉష్ణ గ్రాహక చర్య. సో ఉష్ణమోచక అంటే సంయోగంలో మనం ఏం నేర్చుకుంటామంటే క్రియాజనకాలు ఒకటి లేదా అంతకన్నా ఎక్కువ క్రియాజనకాలు కలిసి క్రియాజన్యాల్ని ఏర్పరుస్తాయి. అదేవిధంగా మనం మెగ్నీషియం చూసినట్లయితే మెగ్నీషియం ఆక్సిజన్ తోటి చర్యనంది మెగ్నీషియం ఆక్సైడ్ ఏర్పడుతుంది, టూ ఎంజిఓ. సో బ్యాలెన్స్ లేకపోతే కాబట్టి ఇక్కడ ఈ విధంగా చూసినట్లయితే మెగ్నీషియం రిబ్బన్ మండడం గాలితో, మెగ్నీషియం గాలితో చర్యనంది ఆక్సిజన్ తోటి మెగ్నీషియం దహన చర్య చర్యనంది మెగ్నీషియం ఆక్సైడ్ ఏర్పరుస్తుంది, మెగ్నీషియం ఆక్సైడ్. ఇవన్నీ కాంబినేషన్ చర్యలకు ఉదాహరణగా తీసుకుంటున్నాం. అదేవిధంగా రసాయన వియోగ చర్యలు చూసినట్లయితే మనం కెమికల్ కాంబినేషన్, కాంపోజిషన్, డీకంపోజిషన్. ఇక్కడ ఏం జరుగుతుందంటే క్రియాజనకాలు, ఒక క్రియాజనకము ఏమైతుంది, ఇక్కడ కాల్షియం కార్బోనేట్ ఉంది, విఘటనం చెంది ఏం ఏర్పడుతుంది, కాల్షియం oxide మరియు కార్బన్ డైఆక్సైడ్ అనేది ఏర్పడుతుంది.
Calcium, carbon dioxide.
సో ఇక్కడ అదేవిధంగా సిల్వర్ బ్రోమైడ్ అనేది ఉంది. సిల్వర్ బ్రోమైడ్ అనేది Two A G B R silver bromide లేత పసుపు రంగులో ఉండి కాంతి సమక్షంలో ఎండకు బయట పెడితే ఏమవుతుందంటే మనకు బూడిద రంగులోకి మారుతుంది. అప్పుడు ఏజీ మరియు బిఆర్ సిల్వర్ అనేది బూడిద కలర్లోకి మారుతుంది. సో ఇక్కడ ఏం జరుగుతుంది, ఫైనల్ అబ్జర్వేషన్ చేసినట్లయితే రసాయన వియోగ చర్యలో ఒక సమ్మేళనం అనేది ఎట్లా మారుతుంది మనకు, రెండు ఒకటి కంటే ఎక్కువ క్రియాజన్యాలుగా మారుతుంది.
రెండు.
అదేవిధంగా సిల్వర్ బ్రోమైడ్ అనేది కూడా సిల్వర్ మరియు బ్రోమిన్గా విడిపోతుంది. సో ఒక్క సమ్మేళనము రెండు లేదా అంతకన్నా ఎక్కువగా విడిపోతే దాన్ని రసాయన వియోగ చర్యల కింద గమనిస్తాం.
వియోగం.
అదేవిధంగా అంశ చర్య అబ్జర్వేషన్ చేసినట్లయితే డిస్ప్లేస్మెంట్ రియాక్షన్ చూసినట్లయితే ఒక ఎగ్జాంపుల్ చూస్తే హైడ్రోక్లోరిక్ యాసిడ్ ఆమ్లము జింకు మెటల్ తోటి చర్య నుండి ఏం ఏర్పడుతుంది, జింక్ క్లోరైడ్ అనేది మరియు హైడ్రోజన్ వాయువు అనేది వెలువడుతుంది. ఎప్పుడైతే యారో మార్క్ ఉందో మనకు వాయువు వెలువడిందని గుర్తుపెట్టుకోవాలి. హైడ్రోక్లోరిక్ ఆమ్లం జింకుతో చర్య జింక్ క్లోరైడ్. ఇక్కడ ఏం జరుగుతుందంటే జింక్ అనేది హైడ్రోజన్ స్థానంలోకి వచ్చి హైడ్రోజన్ని స్థానభ్రంశం చెందిస్తుంది కాబట్టి ఇది రసాయన స్థానభ్రంశ చర్య కిందగా గమనిస్తాం. అదేవిధంగా రసాయన ద్వంద్వ స్థానభ్రంశానికి వచ్చినట్లయితే అంటే ఇక్కడ ఏం జరుగుతుంది, ఇక్కడ ఇక్కడ తేడా ఏంటంటే ఇక్కడ ఒకటే క్రియాజనకంలోనే ఒకటే ఎలిమెంట్ ఇంకో ఎలిమెంట్ డిస్ప్లేస్మెంట్, ఇక్కడ ద్వంద్వ రెండు జరుగుతాయి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ క్షారం సోడియం హైడ్రాక్సైడ్ ఆమ్లంతో చర్య అంటే లవణం నీరు ఏర్పడే చర్య తీసుకున్నట్లయితే సోడియం హైడ్రాక్సైడ్లో తర్వాత హైడ్రోక్లోరిక్ ఆమ్లం కలిసి చర్య నుండి ఏం ఏర్పడుతుంది, సోడియం క్లోరైడ్ మరియు నీరు అనే కాంపౌండ్ ఇక్కడ ఏర్పడుతుంది. నీరు అనేది ఈ చర్యలో ఇక్కడ చూసినట్లయితే సిఎల్ వచ్చి ఎన్ఏ తోటి, హెచ్ వచ్చి ఓ తోటి రెండు డబుల్ డిస్ప్లేస్మెంట్ అనే ద్వంద్వ స్థానభ్రంశం కింద జరుగుతుంది. సో ఇక్కడ మన చర్యలు నాలుగు రకాలు చూసినాం. వన్స్ అగైన్ ఒకసారి చూసినట్లయితే మనము టైప్స్ ఆఫ్ రియాక్షన్ రసాయన సంయోగము, రసాయన వియోగము, రసాయన స్థానభ్రంశము, రసాయన ద్వంద్వ స్థానభ్రంశం చూసినట్లయితే ఇవి వన్ వన్ ఎగ్జాంపుల్. సో రసాయన చర్యల్లో ముఖ్యంగా వాడేటటువంటి కొన్ని ఉన్నాయి. సో కొన్ని గుర్తులను బట్టి ఏం చెప్తాం మనం చూసినట్లయితే ఇక్కడ ఏదైనా చర్య అంటే చర్య ఎట్లా జరుగుతుంది, క్రియాజనకాలు ఉష్ణ సమక్షంలో కానీ కాంతి సమక్షంలో కానీ చర్య నుండి ఏం జరుగుతాయి, క్రియాజన్యాలు అనేటివి ఏర్పడతాయి. Reactants convert into products. So in between ఎక్కడ యారో మార్క్ అనేది ఉండాలి మనకు. సో ఈ చర్యలలో ఎప్పుడైతే ఈ డెల్టా ఈ గుర్తు చూసినామో అప్పుడు ఏమనే వేడి చేయుట హీటింగ్ అనేది గుర్తుపెట్టుకోవాలి. అప్వర్డ్ యారో ఇంతకుముందు చూసినామో ఆ చర్యని వాయు వెలువడుట అనేది గుర్తుపెట్టుకోవాలి. అదే డౌన్వర్డ్ యారో అనేది ఉంది, అవక్షేపం ఏర్పడుట ప్రెసిపిటేషన్ ఫార్మేషన్ అనేది గుర్తుపెట్టుకోవాలి. హెచ్ను అనేది కాంతి సమక్షంలో ప్రజెన్స్ ఆఫ్ లైట్ అనేది గుర్తుపెట్టుకోవాలి. ప్లస్ క్యూ ఇంతకుముందు ఉష్ణమోచక అని, ఎగ్జోథర్మిక్ అని, మైనస్ క్యూ ఉష్ణగ్రాహక ఎండోథర్మిక్ రియాక్షన్ అని గుర్తుపెట్టుకున్నాం. సో అదేవిధంగా సారీ మళ్ళీ కొన్ని రియాక్షన్లను అబ్జర్వేషన్ చేసినట్లయితే సో మనము రసాయన సంయోగం గురించి చూసినాం కదా, ఇదే రియాక్షన్ని రసాయన